ఏయ్ అత్తయ్య, 1 2 3 చూడండి ఒకసారి. రోహాన్ చూడండి ఒకసారి. ఆ ఫోటో ఫోటో అనగా సిగ్గు లేకుండా అంతా చూస్తూనే ఉన్నారు. రామని తిందు ఆగరాదు, అంత అర్జెంటా రామని?
కలిపినమ్మా.
ఓకే, రైట్. ఎప్పుడు తినాలా, ఎప్పుడు తినాలా చూస్తున్నా చికెను.
ఏ ఆగలేం, అట్లా వాసన తిన్నాగా, వాసన తిన్నాగా.
ఎంత కరువాసుకుని ఉన్నారో మా తల్లి, మా అమ్ము వచ్చారమ్మా ఆడక్క. ఫ్రెండ్స్, ఇది ముత్యాలమ్మ తల్లి, చాలా పవర్ఫుల్ టెంపుల్. నైట్ పూట తిరుగుతారు అమ్మవారు చీరల్లో కూడా. ఇక్కడ ఈరోజు కొండ కోసి మరి పడిపెట్టి మరి ఏమంటారా నువ్వు చెప్పగలా?
ఏమంటే తింటున్నాం, దేవుడికి పెట్టి మేము తింటున్నాం, అమ్మవారికి పెట్టినా మేము తింటున్నాం.
ఎట్టెట్ట పెట్టి నువ్వు ఏం సంగతులు?
ఫస్ట్ పాలు పొంగించినాం, తర్వాత కోడిని కోసినాం, తర్వాత వండుకున్నాం. మళ్ళీ ఇంటికి పోయాక ఎందుకు ఏడే వండుకొని తిందామని ఏడే అన్ని ప్లాన్ చేసుకొని వండుకున్నాం.
నెక్స్ట్
తింటున్నాం, తిని కాసేపు కబుర్లు చెప్పుకొని పోవడే.
కబూర్లు అంటే ఎలాంటివి ఉంటాయి? చిరంజీవి, పవన్ కళ్యాణ్?
నీయే Gunti Nagaraju.
<laughs> బాగుంది జోకు, హైలైట్ ఉంది కదా. ఇంకెట్లుంటుంది మంత్రులు? ఒకసారి చూడండి అందరూ. అబ్బా, చిగ్గు లేకుండా చూస్తున్నారు రీ. ఓ నాగమనే తింటూనే ఉన్నా అప్పుడు. ఓ అంకమ్మ. రోహన్, ఏం కూరమ్మా? బాగుందా? కదా నీకు ఫ్రై చేయమని చెప్పిన కదా.
ఫ్రై చేసినాగా, పులుసు పెట్టలే. మంచిగా ఉంది.
నాకు ఫ్రై కావాలని చెప్పిన మా ఆమెకి. పులుసు పెడతా అంటే పులుసు బోరు కొట్టింది నాగమని. నాగమని పులుసు బోరు కొట్టింది నాకు. ఇంకా కొద్దిగా వేసింది మా ఆమె, ఇంకా కొద్దిగా పులుసు పోసింది, కొద్దిగా పోసిన కొద్దిగా నువ్వు చూడు, పులుసు పోసినావు.
టమాటా వేసిన కాకపోతే పోయలే టమాటా వేసిన. పోయలేదు బాబా.
పులుసు పోయొద్దు, నాకు ఫ్రై కావాలి, I want fry, మస్తు ఉండాలా.
టమాటా వేసిన, టమాటా వేసిన అంతే. గ్రేవీ కోసం వేసిన టమాటా అది కూడా
నువ్వేమై అదే చికెన్ ఉందా?
ఉంది.
దయచేసి వద్దు,
మమ్మీ అయితే దాన్ని కాలు పెట్టింది.
అట్లుంటుంది మనతోటి. అరే నరేష్ రేయ్, అంతేలేరా, మీ మాసం నాకే పడితే తింటున్నావు కదా. అరే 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 అంతేలే, ఇంటి ముంగల భావన రే, నీకంటే ముందు నాకు పెళ్ళయింది, కనీసం భావని వెళ్దాం, మరి కళ్ళు పోద్దాం, మందు పోద్దాం, ఒక ముక్క పెడదాం, ఆశ ఉన్నారా, దోశ ఉన్నారా? అంతేలేరా, అంతే.